హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ మాత్రే నమః. మీరు ఎక్కడెక్కడో ఈ మరుగుమందు మరియు వశీకరణ పూజ వల్ల మోసపోయినట్లయితే కనుక ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. అదేవిధంగా మీరు అనుకోవచ్చండి, మీరు కూడా గ్యారంటీగా ఏ విధంగా చెప్పగలుగుతున్నారు గురుగారు, అదేవిధంగా మిమ్మల్ని ఏ విధంగా అయితే మేము నమ్మాలి అని కూడా మీరు అనుకోవచ్చండి. మీరు ఒక్కసారి మన ఛానల్ ఓపెన్ చేసినట్లయితే కనుక ఎక్కడా కూడా మనకు కామెంట్లలో కానీ దేంట్లో కానీ రిజల్ట్ అనేది రాలేదు అన్న మాట అనేది ఉండదండి. అదేవిధంగా ఇప్పటికీ మనం 98% అందరికీ రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఎంతో దూరంగా ఉన్న భార్యని భర్తని కలపడం జరుగుతుంది. అదేవిధంగా ప్రియురాలిని కూడా కలపడం జరిగిందండి. అదేవిధంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఒక్కసారి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి నంబర్కి సంప్రదించండి. మీకు తక్షణమే రెండో రోజు నుంచి మీకు రిజల్ట్ అనేది మీ కళ్ళ ముందే తెప్పించడం అయితే జరుగుతుందండి. ధన్యవాదాలు.